గుంటూరు నగర 5 దశాబ్దాల కలైన శంకర విలాస్ ఆర్ఓబి నిర్మాణానికి స్థానిక ఏసీ కాలేజ్ ఎదురుగా అంబేద్కర్ భవన ప్రాంగణంలో పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, స్థానిక ఎమ్మెల్యేలు గల్లా మాధవి, బి రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్, నక్క ఆనంద్ బాబు, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర మరియు తదితరులతో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఫ్లైఓవర్ మంజూరు ఫలితమంతా పెమ్మసాని వల్లే జరిగిందని అందరూ అంటున్నారు. ఏదైనా ఒక వ్యక్తి వల్ల ఏ అభివృద్ధి జరగదు. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మాకు ఓట్లు వేసి విజయాన్ని అందించిన ఓటర్లకు, ప్రజలకు, నన్ను నమ్మి నాకు టికెట్ అందించిన నారా చంద్రబాబు నాయుడుకి, నన్ను ప్రోత్సహించిన పవన్ కళ్యాణ్ కి, ఈ ప్రాజెక్టులను ప్రతిపాదించినప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ అనుమతులు మంజూరు చేసిన నితిన్ గడ్కరీకి, ప్రతి అంశంలోనూ సహకరించిన ప్రధాని నరేంద్ర మోదీ, ఇలా ప్రతి ఒక్కరికి ఈ ప్రాజెక్టుల అమలులో అనుమతుల మంజూరులో భాగముందని చెప్పడానికి గర్వపడుతున్నానని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు.
ప్రతి ఒక్క వ్యక్తికి, పాత్రికేయ మిత్రులకి కూడా పేరు పేరున కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. గుంటూరు
రాష్ట్రం ఒక 20-30 సంవత్సరాల పాటు ఏ రకంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక సూక్ష్మ ప్రణాళికతోటి అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని సమ్మిళితం చేసిన
చూస్తా ఉంటే, నేను వస్తా ఉంటే ఫ్లెక్సీలు అన్ని కూడా నా పేరును వేశారు. అదేవిధంగా మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇదంతా కేవలం పెమ్మసాని వల్ల జరిగిందని చెప్తా ఉన్నారు. అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు ఒక వ్యక్తి వల్ల ఏమీ జరగదు. ఈ రోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టినటువంటి, అంటే అత్యంత మెజారిటీ తీసుకొచ్చారు కాబట్టి నాలో ఒక అత్యంత సేవాభావం పెరిగింది. సో ఆ విజయానికి సహకరించినటువంటి కూటమి నాయకులందరికీ, గుంటూరు ప్రజలందరికీ కూడా ఇందులో మొట్టమొదటి భాగస్వామ్యం ఉంది. రెండోది నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మూడోది నేను అడిగిన వెంటనే పొన్నూరుకు కానీ తెనాలికి కానీ వచ్చి ప్రజలందరి మధ్యలో నన్ను ప్రోత్సహించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా ఈ ప్రాజెక్టులన్నీ తీసుకువెళ్ళినప్పుడు దానికి ఏమి క్వైరీ లేకుండా వెను వెంటనే ఇచ్చినటువంటి శ్రీ నితిన్ గడ్కరీ గారికి కానీ, అదేవిధంగా ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రాజెక్టులు జరుగుతున్నాయంటే ఉట్టిగా అట్లా ఏమి జరగవు. దానికి అనుమతులు ఎక్కడో చాటి నుంచి ఇవ్వండి అని ఒక వచ్చినప్పుడు మాత్రమే జరుగుతాయి. దానికి సహకరించినటువంటి శ్రీ ప్రధానమంత్రి మోదీ గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది. రెండోది, బ్రిడ్జ్ తేవటం అంటే ఓన్లీ బ్రిడ్జ్ తేవటమే కాదు, దానికి ఆల్టర్నేట్ ట్రాఫిక్ రూట్స్ కావాలి, అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్స్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఎమ్మెల్యేల సహకారం లేకుండా ఇప్పుడు ఒక రోడ్డు ఎక్స్టెన్షన్లో పోతాయి అన్ని, అవన్నీ ఎవరు మాట్లాడాలి? ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడి వాళ్ళందరినీ చేస్తే రోడ్డు ఎక్స్టెన్షన్ ఆల్టర్నేట్ రూట్స్ వస్తాయి. కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసినప్పుడు మాత్రమే ఇటువంటి మంచి ప్రాజెక్ట్ అవుతుంది. కాబట్టి క్రెడిట్ ఒక్కటే నా ఒక్కడికే కాదు, మన అందరిది అని చెప్పి మరొకసారి నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ఇందులో. ఒకటి. రెండవది, ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చినప్పుడు చాలా అపోహలు ఉన్నాయి.